మీకు ఎలా ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇప్పిస్తాం జరుగుతుంది. చాలా అభివృద్ధి చేశారంటే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి నడుస్తుందండి? దీన్ని అభివృద్ధి అంటే ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా చెత్త, చెత్త తీసుకునే వాళ్ళు లేరు. ఇక్కడ చూస్తే మంచినీళ్ళు రావట్లేదు, ఒక్క లైట్ లేదు. ఇంత వీధి లైట్ లేకుండా 2900 ఇల్లు అంటే ఒక పెద్ద ఊరు లెక్క కింద లెక్క వీధి లైట్ కూడా రాకుండా ఉంటుంది అనేది దరిద్రం. ఇది అభివృద్ధి అంటారంట. మీరు ఒక్కసారి గమనించడమా, టిడ్కో ఇల్లు తెలుగుదేశం ప్రభుత్వం ఆ టైంలో కట్టి మాత్రమే మీరందరూ చూశారు. మొత్తం టిడ్కో ఇల్లు మొత్తం ఎలా కడతాం జరిగింది ఏంటి అనేది పూర్తిగా జరుగుతూ ఉంది. 80% పూర్తయిన ఇళ్ళని మిగతా 20% పూర్తి చేయలేక చంద్రబాబు గారు ఎంత కట్టించుకున్నారు? 50,000 కట్టించుకున్నారు పెద్ద పెద్ద ఫ్లాట్లకి. ఈ 500 ఫ్లాట్కి అయితే 500 మాత్రమే కట్టించుకున్నారు. పూర్తిగా కంప్లీట్ చేశారా? కానీ మీ దుర్మార్గులు వచ్చిన తర్వాత ఏం చేశారు? మీ అందరి పేర్ల మీద లోన్లు పెట్టారు. ఒక్కొక్కరికి 10 లక్షలు మీరు తీసుకున్న 3,60,000 అయినా కానీ ఇప్పటికే మీకు 50,000 పైన వడ్డీ పడిందా? మీరు ఇంట్లోకి రాకుండానే పడిందా? ఎవరు కడతారు ఈ డబ్బులన్నీ? ఇవన్నీ ఫ్రీగా ఇస్తారన్నారా లేదా? జగన్మోహన్ రెడ్డి మీకు అన్నిటికీ ఫ్రీగా ఇస్తారన్నారా లేదా? మా బొమ్మలు వేసుకోకుండా పూర్తిగా ట్యాంకర్ల దగ్గర కనీసం ప్రజల కోసం మంచి పని చేయండి. మీరు దయచేసి ఆత్మీయాన్ని ప్రతిరోజు ట్యాంకర్లో వాటర్లు వచ్చే చేస్తాం. మీకు హామీ ఇస్తున్నాం. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ మా బొమ్మలు వేసుకో, తెలుగుదేశం బొమ్మ ఉండదు అక్కడ. జనాల అభివృద్ధి ముఖ్యం మాకు. మీ దానిలో ఒక్కసారి మీరు స్పందించి మాకు వాటర్ ఇవ్వాల్సిన కోరుతాము. ఇవ్వాలి లేకపోతే మీరు దయచేసి ఇవ్వండి. మీ అందరికీ వాటర్ సప్లై చేసేట్టుగా చంద్రబాబు గారు ఆలోచించి మురికి ఆలోచించి అందరినీ బయటకు తీసుకొచ్చి చక్కటి ఇల్లు కట్టి వాళ్ళందరూ నీట్గా ఉండేటట్టు అలవాటు చేద్దామని ఉద్దేశం. మళ్ళీ దీన్ని తీసుకెళ్లి మీకు లేక మళ్ళీ మురికి చేస్తున్నారు. ఈ మొత్తాన్ని టిడ్కో ఇల్లు మొత్తాన్ని మళ్ళీ మురికివారు చెప్తే మీరేం మంచి చేసినట్టు బిడ్డలకి? మీరు ఒక్కసారి ఆలోచించండి. 4 ఏళ్ల పాటు ఇవ్వకుండా టిడ్కో ఇల్లు అంటే చంద్రబాబు గారు పేరు వచ్చేస్తుందని 4 ఏళ్ల పాటు ఇవ్వకుండా పాడుపెట్టి ఇప్పుడు పాడుపడిపోయి ఇల్లు నేర్పిస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, ఇళ్లలో మీ అందరికీ తెలుసు, చెప్తానే ఉన్నారు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటని. ఇంతవరకు మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు, ఇంతవరకు ఏ పని చేయలేకపోయారు. రామాలయం మీ అందరి మీద బ్యాంకు లోన్ పెట్టి ఒక్కొక్కరికి 3,60,000 వేలు చొప్పున తీసుకుని ఇంకా కంప్లీట్ చేస్తాను కానీ గోళ్ళు మాయలేదు. మీకని మీ పిల్లలకైనా ఇప్పుడు ఒక బండి కొనుక్కోవాలంటే లోన్ వచ్చిందా? రాదు. సిబిల్ స్కోర్ పడిపోయింది మీరు అందరికీ. కట్టకుండా ఇంత దారుణం ఇంత దారుణం ఎవరు చేశారు? ఎందుకు చేయాల్సి వచ్చింది? మన ప్రభుత్వం రాగానే ఆ పని మొదలు పెడతాం. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి, ఆ ప్రతిదీ ఉంటది. వీటిలన్నిటికీ మించి మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను. ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి వాగ్దానం చేసి మీ అందరికీ మోసం చేశారు, గుర్తుందా? అందరికీ టిడ్కోళ్ళన్నీ మీకు ఫ్రీ అని చెప్పారు. చెప్పారా లేదా? చెప్పారా లేదా? అబద్ధాలు చెప్పడంలో ఎవరు చెప్తా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తా, వాళ్ళ ఎమ్మెల్యే ఇంకా సూపరు. ఇట్లాంటి పనికి మాలిన ఎమ్మెల్యేని పెట్టుకుని మనం దరిద్రం చూస్తున్నాం. మీ అందరికీ మాటిస్తున్నాను, ఈ టిడ్కో ఇల్లు మొత్తం ఫ్రీ అయ్యేటట్లు చేస్తారని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను.